వస్తాయి.
ఇప్పుడు వీళ్ళెందుకు సార్ పార్టీని కైవసం చేసుకోలేకపోయారు అప్పుడు? ఎందుకని చంద్రబాబు నాయుడు గారికి అంత ప్రాధాన్యత ఇచ్చి, ఇప్పుడు హరికృష్ణ గారు ఉన్నారు, బాలక్రిష్ణ గారు ఉన్నారు, పురందేశ్వరి గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా.
ఎవరు ఎవరు చే అదే బేబే అదే they don't know anything, they don't know A B C D. ఆ ఇంట్లో తెలియగలాడు చంద్రబాబే అయ్యాడు. వీళ్ళకి వీళ్ళకి ఏం తెలియదు.
సో అందుకని
అందుకని ఈ కాంకర్డ్ అది
చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు లొంగిపోయారు అప్పట్లో.
లొంగ అవసరం లేదు, వాళ్ళు సాష్టాంగం పడిపోతారు అక్కడ అంతే. మా బాబాయ్ అంతా నాయన దగ్గర అనేవాడు, మాట్లాడు, విడమర్చి ఏం చెప్పడు, కనుక మాకు మా సేవియర్ ఇతనే అని అతని కళ్ళ మేము పెడతాడు. సహజం కదా,
మొత్తం ఏమన్నా హెల్ప్ కావాలన్నా బాగా చేసేవారు. చేసేవారా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ?
అంతేగా అంతేగా.
వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నారంటారు.
అది నేను ఇక నేను అంత లోతుగా నేను పోను కానీ, బట్ ఆయన సరిగా పిల్లలతో మాట్లాడిపోయేటప్పటికి ఇక ఒక రెఫ్యూజీ సెంటర్ దొరికింది బావగారు, బావగారితోనే వాడు.
ఓకే.
అయితే ఈ మధ్య బాలయ్య బాలక్రిష్ణ ఒక మాట అన్నాడు, మీరంతా నేను ఎర్రిపప్పని అనుకుంటున్నారు, ఈ జరిగిన కథ అంతా ఎవరో కారణం దీనికి, మా నాయన చంపింది ఎవరో ఏమిటో నాకు తెలియదు అనుకుంటున్నారా, నాకు అన్నీ తెలుసు, సమయం కోసం చూస్తున్నానని చెప్పి ఒక స్టేట్మెంట్.
అంటే అర్థం ఏంటి ఆ స్టేట్మెంట్కి అర్థం?
అర్థం ఏంటంటే నాకు జరుగుతున్నంతా తెలుసు, చేసిందంతా మా బావ, ఈ పార్టీ నాశనం చేసిందంతా మా బావ, తన కోసం మా నాయన చంపింది వాడు, కనుక బంధుత్వం చెల్లెలు ఎట్లా వదులుకుంటాం, సమయం వచ్చినప్పుడు నేను చూస్తాను, అంతా నాకు తెలుసు.
ఇప్పుడు ఆ సినిమా ఏదో కథానాయకుడు మహానాయకుడు అని తీశారు, అందులో మీరేగా విలన్
నేను అసలు చూడనే చూడలేదు, చూడను.
కాదు, మిమ్మల్ని.